అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ మూడో విడత ఆగస్ట్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి చాలామందికి డబ్బులు అయితే పడుతున్నాయి, కొంతమందికి డబ్బులు పడతలేదు. సో ఈ వార్త కంటే ముందుగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఉజ్వల పథకం ఏదైతే ఉందో దాన్ని మరలా ఎక్స్టెండ్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై ఆరు వరకు. సో దీన్ని రెండు వేల పదహారులో స్టార్ట్ చేశారు. ఈ పథకం ఉద్దేశం ఏంటంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉంటారో వారికి ఉచితంగా గ్యాస్ సిలిండర్, గ్యాస్ పొయ్యి వచ్చి గ్యాస్ బుకింగ్ చేసుకుంటున్నప్పుడు వెయ్యి రూపాయలైనా తొమ్మిది వందలైనా మరలా తిరిగి వెనక్కి మూడు వందల రూపాయలు వేయడం జరుగుతుంది. సో ఈ పథకాన్ని మరలా పొడిగించారు కనుక ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఆరు వరకు మరలా గ్యాస్ సబ్సిడీ వేయడం జరుగుతుంది. అయితే తెలంగాణకు వచ్చిన ఆంధ్రాకు వచ్చిన తెలంగాణలో ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఉజ్వల యోజనలో తీసుకున్న వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇది, అలాగే సబ్సిడీ కూడా ఇస్తున్నారు కనుక తొమ్మిది సిలిండర్ల వరకు. ఇంకా ప్రభుత్వం ఏదైతే ఈ సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు ఉంటాయో దాన్ని యూటిలైజ్ అయితే చేయబోతుంది అనమాట. సో ఈ పథకానికి ఎవరైతే ఇప్పుడు అర్హులై ఉన్నారో వారికి కొత్త సిలిండర్లు కూడా ఇప్పుడు ఇస్తారు, మీరు చక్కగా తీసుకోవచ్చు. ఓన్లీ మహిళల పేరు మీద ఇవ్వడం జరుగుతుంది ఉజ్వల పథకం. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చేటప్పటికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు ఏవైతే ఉన్నాయో బుక్ చేసుకున్న వెంటనే ప్రభుత్వం వేస్తూ ఉంటుంది. అలాగే కొంతమందికి వాళ్ళకి కూపన్ రూపంలో ప్రభుత్వం అయితే ఇచ్చి సచివాలయాల ద్వారా గ్యాస్ సిలిండర్ అయినప్పుడు వాళ్ళ కూపన్ ఆ గ్యాస్ కంపెనీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని డబ్బుల కింద కన్వర్ట్ చేసుకోవడం, లేకపోతే దాన్ని స్క్రాచ్ కార్డ్ లాగా ఏదో ఉంటుంది కదా సంథింగ్ దాంట్లో యాడ్ చేసుకోవడం లాంటిది అయితే జరుగుతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే న్యూ కొత్త రూల్స్ అయితే తీసుకొస్తున్నారు. మ్యాక్సిమం ఇంకా జనవరి నుంచి మూడు సిలిండర్ల డబ్బులు కూడా ఒకేసారి ప్రభుత్వం ఖాతాలో అయితే వేయడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఇంకొకేసారి ఖాతాలో వేసేస్తే ఇంకెవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంత కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేదని, కొంతమందికి బ్యాంక్ అకౌంట్ సరిగ్గా లేదని చాలామందికి డబ్బులు అయితే రావట్లేదు అనమాట. సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం అయితే ఎలాంటి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అయ్యి షేర్ చేయండి. Thank you.